హాయ్ అండి అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? మీ సిస్టర్కి ఏం గిఫ్ట్ ఇచ్చారు? వాళ్ళు మీకేమైనా గిఫ్ట్ ఇచ్చారా ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.
సో రక్షాబంధన్ అనమాట. ఎక్కడికి వెళ్ళాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఫ్యామిలీతో వెళ్ళాం అనమాట. చాలా చాలా బాగా జరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. సో అది అనమాట. ఈ ప్లేస్ ఎవరైనా తెలిస్తే గెస్ చేస్తే మాత్రం కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అఫ్ కోర్స్ వీడియోలో నేను కూడా చెప్తాను, బట్ ఫస్ట్ చూడగానే గెస్సింగ్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి అనమాట. మన ఫ్రెండే వచ్చేసాడు బయటికి, వేలాడుతూ ఉన్నాడు నాలాగే కుప్పగింతలేస్తూ. సో ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఎక్కడికి బయలుదేరాము అని అనుకుంటున్నారు కదా, ఆబ్వియస్లీ అర్థమైపోయే ఉంటుంది మేము ఎక్కడికి వచ్చాము ఏంటి అంటే చెప్తా. దానికంటే ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వీడియో ఏంటి అని అంటే యాక్చువల్లీ అందరికీ తెలుసు ఆగస్ట్ నైన్టీన్త్ రక్షాబంధన్ కదా. సో ఆ రక్షాబంధన్కి మేము ఎప్పుడూ కూడా, అఫ్కోర్స్ నాకు బ్రదర్స్ లేరు, బట్ నా పిల్లలకి సిస్టర్స్ అనమాట. వాళ్ళు కూడా కజిన్ సిస్టర్స్, ఓన్ సిస్టర్స్ లేరు వాళ్ళకి.
రక్షాబంధన్ అనగానే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు కదా.
నేను మిస్ అయిన లైఫ్ అంటే కజిన్ బ్రదర్స్తో అయినా కట్టించుకోవచ్చు, అలాంటివి ఉంటాయి కదా, అలా మిస్ అయ్యాను నేను.
అలానే అక్క చెల్లెళ్ళకి కూడా ఒక ఫెస్టివల్ ఉంటే ఎంత బాగుంటుందా కదా.
బట్ అది నా పిల్లలు కూడా మిస్ అవ్వకూడదు, వాళ్ళకి సిస్టర్స్ ఉండాలి అలా అని చెప్పి వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ నేర్పించాలి.
సో ఎందుకు అడుగుతున్నాను అంటే నాకు అక్కలే ఉన్నారు, అన్నయ్యలు లేరు, తమ్ముళ్ళు లేరు అనమాట.
అది మన ఓన్ సిస్టరా అలా అనేమి కాదు, ఎవరైనా సిస్టర్తో ఒక బాండింగ్ ఉంచితే ఓ మనం తిన్ని ఎలా చూసుకోవాలి, దీనికి ప్రొటెక్షన్ ఇవ్వాలి, అలానే సిస్టర్ నుంచి కూడా బ్రదర్కి కూడా అంతే ప్రొటెక్షన్ వచ్చేటట్టుగా డెఫినెట్లీ వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, వాళ్ళు వీళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఆ కేరింగ్ అదంతా కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు.
సో మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మాకు ఉంటుంది కదా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి అని. అప్పుడు మీరు అనొచ్చు, చాలా ఉంటారు కదండి కజిన్ బ్రదర్స్, వాళ్ళకి వాళ్ళకి చెయ్యొచ్చు కదా అని మీరు అనొచ్చు. బట్ నాకు ఎందుకో ఫస్ట్ నుంచి అది అలవాట్లేదు, వేరే వాళ్ళు బయట వాళ్ళకి నేను ఎప్పుడు ఎవరికి కట్టలేదు. సో అది అనమాట. నాకెందుకు అయ్యో బ్రదర్ ఉంటే బాగుండు, ఇలా ఉండేదేమో అలా ఉండేదేమో అన్న ఫీలింగ్ కూడా ఎప్పుడూ అనిపించలేదు యాక్చువల్గా చెప్పాలి అని అనుకుంటే.
సో అందుకని చెప్పి మేబీ ఈ ఫెస్టివల్స్ పెట్టారేమో అని నేనైతే అనుకుంటూ ఉంటా. సో అలా అనమాట. మొత్తానికైతే మొన్న ఇప్పుడు కోల్కతా డాక్టర్ ఇష్యూ అయ్యింది కదా, చాలా చాలా అసలు దారుణం అనమాట.
సో అది అనమాట మ్యాటర్ అక్కడ. ఇంతకీ చెప్పాను కదా, యా ప్రతి ఒక్కరూ ఇంటికి ఆడపిల్ల ఉండాలి, ఇంటికి ఆడపిల్ల ఉండాలి అని అనుకుంటూ ఉంటారు కదా.
ఎంత చదివిందో కదా జీవితంలో, ఎంత చదువుకు పెట్టుంటుంది, ప్రతి నిమిషాన్ని కష్టపడుతూ.
సో ఆడపిల్ల ఎంత ఇంపార్టెంటో ఇంటికి, అదే ఇంటికి ఒక మగవాడు కూడా అంత ఇంపార్టెంట్ అనమాట.
డాక్టర్ అంటే అంత ఈజీ కాదు. ఒక్క నిమిషం కూడా ఎంజాయ్ చేసిందో లేదో తెలియదు. అంటే ఆ డాక్టర్ చదవడం కోసం, ఆ డాక్టర్ అవ్వాలి అనే ఎయిమ్ కోసం.
ఎందుకు అంటే వాళ్ళిద్దరూ కలిస్తేనే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఆ బాండింగ్ స్ట్రాంగ్గా ఉండి ఇంటిని రన్ చేయగలుగుతారనమాట.
బట్ ఫైనల్లీ ఏమీ లైఫ్ చూడకుండానే హ్మ్. జీవితాన్నే మాయం చేసేసారనమాట.
సో అనేది నా ఫీలింగ్ అనమాట.
సో, అందుకని చెప్పి పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆహ్, ఒక అమ్మాయిని ఎలా చూడాలి?
సో అది చూద్దాం ఇంకా ఎక్కడికి వెళ్తా ఏంటి రక్షాబంధన్కి అనేది చూద్దాం.
ఎలా ఉండాలి? ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వాలి? లేడీస్‌తో ఎలా ఉండాలి? ఈ బిహేవియర్ మనం డెఫినెట్‌లీ నేర్పించాలి. అలాగే అమ్మాయికే నేర్పించడం, అబ్బాయికే నేర్పించడం కాదు, ఇద్దరికీ నేర్పించాలి. అబ్బాయికి నువ్వు ఎంతలా చెప్తున్నావో ఒక అమ్మాయి మీద రెస్పెక్ట్ అలా అని, అదే ఆ అమ్మాయికి కూడా అదే రెస్పెక్ట్ ఒక అబ్బాయి మీద ఉండేటట్టు చేయాలి. ఎందుకంటే చాలామంది అమ్మాయిలే చెప్తున్నా ఎగ్జాంపులు. కొంతమంది ఏమవుతున్నారంటే ఆహ్, ఒకరిని లవ్ చేయడం, వదిలేసి మళ్ళీ ఇంకొకరితోని లేకపోతే ఇద్దరితోని కంటిన్యూ చేయడం. ఇలా చేస్తున్నటప్పుడు కొంతమంది అబ్బాయిలు తీసుకోలేకపోతున్నారు. ఆ తీసుకోలేకపోవడం వల్ల నన్ను కాదని వేరొకరితో ఉంటావా అని చంపేయడం, ఇలా కూడా చేస్తున్నారు కదా! చాలా ఇష్యూస్ అవుతూ ఉన్నాయన్నమాట. సో, ప్లీజ్ ఇద్దరికీ చెప్పండి వాల్యూస్ అనేవి. అబ్బాయికి అమ్మాయిల వాల్యూస్ చెప్పండి. అమ్మాయికి అబ్బాయిల వాల్యూస్ చెప్పండి. చెప్పి వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఏంటి అనేది అంటే ప్రతి ఒక్క అమ్మాయిని ఒక సిస్టర్ కింద, ఒక మదర్ కింద, ఒక దీని కింద చూస్తే ఇలాంటివి జరగవు. అందరినీ అలా సిస్టరు ఇలా అంటారేంటండి, మరి ఏమి ఉండదా ఇంకా లైఫ్‌లో అంటే, అందుకనే కదా పెళ్ళి అనే ఒక బాండ్ పెట్టారు. సో, ఆ పెళ్లి చేసుకునే అమ్మాయి ఆబ్వియస్‌లీ మీతో ఉంటాది. లైఫ్ లాంగ్ ఉంటది. సో, అప్పుడు ఇంకేంటి మీకు ప్రాబ్లము కదా! సో, అది అనమాట. బట్ కలకత్తా ఆ డాక్టర్‌కి మాత్రం అమ్మాయికి మనసంతా కూడా ఆత్మశాంతి కలగాలి. ఏంటి ఆత్మశాంతి కలగాలి అని ప్రేయర్ చేయడమే తప్ప కలగదు. అస్సలు కలగదు. Because జరిగింది చాలా, చాలా చాలా పెద్ద ఇష్యూ అనమాట. ఒక రెండు రోజులు అనుకుంటా న్యూస్ ఛానెల్స్ ఓ తెగ ఇది చేస్తూ ఉంటాయి. బట్ తర్వాత మళ్ళీ నార్మలే అయిపోతది. ఢిల్లీలో బస్ బస్‌లో రేప్ జరిగిందనే ఇష్యూ ఎలా మర్చిపోయాం. సో, ఇది కూడా అలానే అవుతూ ఉంటది. బట్ స్ట్రాంగ్‌గా నిలబడాలి. నాకనిపిస్తది ఎందుకు ఇలా వదిలేస్తున్నారు? ఎందుకు ఇలా వదిలేస్తున్నారు? ఏంటసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందసలు? ఏం చేస్తుంది? అలా అని ఒక్కొక్కసారి చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటా అనమాట. బట్ ఏం చేస్తాము? ఒక్కరిగా వెళ్ళి చేసేది ఏమీ చేయలేము. అలా అని అన్నీ వదులుకొని వాళ్ళ కోసం ఎళ్లి ఫైట్ చేసే ఉండదు ఆడవాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ ఆహ్, బౌండరీస్ వాళ్ళకుంటాయనమాట. సో, కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిందేంటంటే ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క ఉమెన్ కూడా కంపల్సరీ నోరు విప్పాల్సిందే. పిల్లలకి సాఫ్ట్ టచ్, హార్డ్ టచ్ ఇవన్నీ చిన్నప్పటి నుంచే నేర్పించాలి, నేర్పించాలి అని ఎలా చెప్తూ ఉన్నారో, అలాగే ఎవడైనా మన వరకు వస్తే ఏం చెయ్యాలి? కూర్చొని ఏడవటం కాకుండా ఎలా ఫైట్ చేయాలి అనేది కూడా నేర్పించండి. డెఫినెట్‌లీ నేర్పిస్తేనే వాళ్ళు సర్వైవ్ అవుతారు ఇప్పుడున్న సొసైటీలో. లేకపోతే చాలా కష్టం అన్నమాట.
సో అది మ్యాటర్. నాకెందుకో చెప్పాలనిపించింది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని అనుకుంటున్నారా? ఆబ్వియస్లీ గెస్ చేసి ఉంటారు, సిఎంఆర్ సెంట్రల్కి. అది కూడా ఎక్కడ అంటే గాజువాక సిఎంఆర్ సెంట్రల్. ఎప్పుడు వైజాగ్లో ఉన్న సెంట్రల్కి వెళ్తూనే ఉంటాం కదా అని ఈసారి గాజువాక సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళాం. బట్ నాకైతే కంపారిటివ్లీ చాలా చిన్నదిగా అనిపించింది. ప్లస్ సేమ్ థీమే ఉంది, అక్కడ కూడా ఫారెస్ట్ థీమ్ ఉంటుంది కదా, అలాగే ఉంది. గేమ్స్ జోన్ కొంచెం తక్కువగానే ఉన్నాయి గేమ్స్ అవన్నీని అని అయితే అనిపించింది అనమాట కొన్ని కొన్ని. సో అది అనమాట. మొత్తానికి మంచిగా రాఖీ అనగానే అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఎక్కడ చూసినా భలే అనిపించింది. సో ఆ ఒక్కరోజు ఒక అన్నా చెల్లి, ఒక అక్క చెల్లి, అక్క తమ్ముడు అలా అని కాకుండా ప్రతిరోజు తనకి ఏ కష్టం వచ్చినా ముందుండండి. అలాగే మీ బ్రదర్కి ఏ కష్టం వచ్చినా మీరు కూడా ముందుకెళ్ళండి. పెళ్ళిళ్ళు అయిపోయాక చాలామంది అంటే పేరెంట్స్ ఇంట్లో వాళ్ళని చూడడానికి కూడా కుదరదు. అంటే చూడటానికి కుదరదు అంటే అందరి గురించి నేను చెప్పట్లేదు. ఏవైనా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అంటే ఇప్పుడు బ్రదర్ సరిగ్గా సెటిల్ అవ్వలేదు అనుకోండి, నువ్వేమైనా ఫైనాన్షియల్లీ హెల్ప్ చేయాలన్నా చేసే స్థితిలో ఉండలేరనమాట. బట్ అలా కాకుండా కొంచెం సపోర్టు హస్బెండ్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కొంచెం సపోర్టివ్ ఇస్తూ వాళ్ళని బూస్టప్ చేస్తూ, మేబీ వాళ్ళకి ఉంటే వాళ్ళు కూడా మీకు అలానే చేస్తారు నీకు లేని టైంలో. సో అది అనమాట. మొత్తానికైతే మేము మంచిగా ఫుడ్ ఏదైతే ఆర్డర్ పెట్టేసుకున్నామో, నేను అసలు ఏం తినలేదు, హెల్త్ బాగాలేదనమాట కొంచెం ఇంకా, అందుకని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ ఇచ్చుకున్నాం. మొత్తం మా ఫ్యామిలీ అంతా ఒకరు నూడిల్స్, ఒకరు ఇడ్లీ, ఒకరు దోశ, నేను మేమైతే naan with paneer butter masala. So అవన్నీ క్లిప్స్ అయితే నేను అంతగా తీయలే, ఏవో చిన్న చిన్న క్లిప్స్ తీసాను అంతే. కొన్ని ఫొటోస్ అయితే మంచిగా క్యాప్చర్ చేసుకున్నాం. సో అది అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? డెఫినెట్లీ నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి అనుకుంటున్నారా? ismart Durga. So subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ని కూడా కొట్టుపడేసేయండి. అలా అప్పుడు నేను ఇలా పెట్టిన వెంటనే అలా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి అన్నమాట. సో అన్నీ తినేసి అంతా అయిపోయాక ఇంకా మేము రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. అప్పటికే చాలా చాలా లేట్ అయిపోయింది. సో చెప్పాను కదా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము అని చెప్పేసి అలా మంచిగా సెలబ్రేట్ చేసేసుకున్న తర్వాత రాఖీకి బాయ్ బాయ్ చెప్పేసి ఎవరికి వాళ్ళం బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ ఎవరింటికి వాళ్ళం చేరుకున్నాం అనమాట. ఇది ఈరోజు వీడియో. నచ్చితే